వస్తోంది జనవరి ఒకటి, గతంలోకి పోతోంది ముప్పై ఒకటి.
Hello friends, happy new year two thousand twenty six. అందరికీ మంచి జరగాలని కోరుకుందాం, మంచిగా ఉండాలని. Hello friends, welcome to R J vlogs. ఈరోజు జనవరి ఫస్ట్ సందర్భంగా అయితే వర్క్ అయితే వెళ్ళలేదు. ఇంటికాడ చికెన్ తెచ్చుకొని వండుకొని తినేసి పుష్టిగా తర్వాత అయితే తోటకైతే వచ్చేసాం. నిమ్మ తోటకి ఈరోజు నిమ్మకాయలు కోద్దామని. పెద్దోళ్ళు అయితే జనవరి ఫస్ట్ రోజు కోసి సంతోషంగా వండుకొని తిని ఉంటే సంవత్సరం అంతా మంచి జరుగుతుంది అనుకుంటారు. మనం అయితే ఆ కష్టాలు అయితే తప్పవు, బాధలు కన్నీళ్ళు అయితే ఎక్కడికి పోవు, మనల్ని కనిపెట్టుకొని అయితే ఉంటాయి. అయినా అదొక సాంప్రదాయం లాగా వాళ్ళ కోసం వచ్చి ఈరోజు నిమ్మకాయలు కోద్దాం. అదే చిన్నప్పుడు అయితే ఎప్పుడు ఏడవడమే, ఈరోజు కానీ పని చెప్పాలా, ఈరోజు కానీ తోటలోకి రావాలా, ఈరోజు ఆడుకోవాలి, సినిమాకు పోవాలి అనుకునే వాళ్ళం. ఈరోజు అయితే ఏం మాట్లాడుకుంటూ వచ్చి నిమ్మ తోటలో నిమ్మకాయలు అయితే ఏరేదానికి వచ్చాను.
ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నిమ్మకాయలకి అంత రేట్ అయితే లేదు. మార్కెట్ పది నుంచి ఇరవై దాకా వెళ్తుంది. రేపు మార్చి టాంచి అయితే సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే వర్షాలు పడి డిసెంబర్లో గ్యాప్ ఇచ్చాయి కాబట్టి ఇప్పుడే పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఈ నిమ్మ తోటకి మోటార్ ఎక్కడి నుంచే వెనక మీరు చూసుండొచ్చు, స్ప్రే అవన్నీ చేసాము. చూడండి, ఇది అరపింద. ఈ అరపింద ఇవి ఒక నెల తాలితే కోసుకోవచ్చు. ఇలా అయితే మొన్నే వర్షాలు ఆగిన తర్వాత మొదటి తడి అయితే నిమ్మ చెట్లకి వేసాను. మా పక్క అయితే అడవి పందులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ అడవి పందులు చూడండి, నేను వేసిన చెమ్మకి లోపల భూమిలో తుంగ గెడ్డికి గెడ్డలు ఉంటాయని ఎలా లోడేస్తున్నాయో చూడండి. ఈ హ్యాపీ న్యూ ఇయర్కి అయితే మేము తోటలోకైతే వచ్చేసాం. అంతకుముందు నేను ఇంటికాడ మా ఇంట్లో వాళ్ళు ప్రిపేర్ చేసిన ఫుడ్ని అయితే వీడియో చూద్దాం. ఇది దోటి, దోటితో అయితే నిమ్మకాయలు అనేది కోస్తున్నాం. ఎందుకంటే మొదటి సంవత్సరంలో మనం కోసి మార్కెట్కి పంపిస్తే ఇంకా ఇయర్ మొత్తం బాగా కాపు కాస్తుంది, కోసుకుంటామని ఒక మూఢ నమ్మకం. అందువల్ల ఈరోజు అయితే అందరూ ఫాలో అయిపోతారు. ఎర్లీ మార్నింగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే చికెన్ అయితే తీసే తెచ్చేసాను. Chicken three hundred friends K G మా విలేజ్లో అయితే. ఆ చికెన్తోనే కొంచెం పలావ్ వండుకున్నాము, తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్నాము, కొంత షేర్వా అనేది చేసుకున్నాము. మళ్ళీ మధ్యాహ్నం అయితే వడలకైతే ప్రిపేర్ చేస్తున్నారు. తినేసి తోటలోకి అయితే వెళ్ళిపోయాము. ఫ్రెండ్స్, మీరైతే ఈ జనవరి ఫస్ట్కి చికెన్ మటన్ అనేది కూడా కామెంట్ చేయండి. మీరు రొంత నాకు సపోర్ట్ చేస్తే ఈ రెండు వేల ఇరవై ఆరు కంప్లీట్ అయ్యే లోపల మన యూట్యూబ్ ఛానల్ని మానిటైజేషన్ చేయాలని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఈరోజు మొత్తం వ్లాగ్ అనేది రికార్డ్ చేసి పెడుతున్నాను, చూసేయండి. జనవరి వస్తుందంటే ఎక్కడ లేనోళ్ళకి పండగే పండగ. స్కూల్స్కి హాలిడేస్ ఇస్తారు. తర్వాత ఫైవ్ డేస్ ఫెస్టివల్ అన్నమాట ఇది. ఎంజాయ్ చేయొచ్చు. కోడి పందాలు, గంగిరెద్దులు, తర్వాత గొబ్బెమ్మ పండగలు, డీజే ఇవన్నీ అయితే చూడొచ్చు. అలాగే ఈరోజైతే ఒక డిక్కీ, మన స్టోర్ బియ్యం గోతానికి యాభై కేజీలు, దాన్ని డిక్కీ అంటారు. దానికైతే పంపిస్తే మార్కెట్కి అనేది వెళ్తారు. మేము మొత్తం త్రీ అవర్స్ కష్టపడిన తర్వాత ఇలా అయితే డిక్కీకి అయితే కోసేసాం నిమ్మకాయలు. ఇవి తెచ్చి ఇంటికాడ అనేది ఆరబోసి గ్రేడింగ్ అనేది చేయాలి. వీటిల్లో కొన్ని మచ్చలు, సొరిలు అవి అనేది ఉంటాయి. అవి గ్రేడ్ చేసి మార్కెట్కి పంపించాలి. ఈ లోపల అయితే మినపవడలు అయితే రెడీ చేసుకున్నాం. షేర్వా మినపవడలతో అయితే ఈరోజు లాగిచ్చాను. ఆఫ్టర్నూన్ ఫుడ్ అయితే తినలేదు. మినపవడలు షేర్వా అయితే మస్తు కాంబినేషన్. అలాగే తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే ఎంటర్టైన్మెంట్ బయటకైతే వెళ్ళాను. ఇక్కడ మధ్యలో అయితే నాకు వీళ్ళు గంగిరెద్దు రోల్ ఫ్రెండ్స్, గంగెద్దులు అంటారు కదా, అవి అయితే వేషాలు వేసుకుని డబ్బులు దండుకుంటారు. తర్వాత అయితే మంచి స్పాట్కే వచ్చేసాను. ఇక్కడ మనకి సంక్రాంతి వస్తుందంటే ఎక్కడ లేని ఆనందం అనేది తెలుస్తుంది. ఇవైతే పందాల పుంజులు, ఒక్కోటి ఐదు వేలు నుంచి పదివేలు చెప్తున్నారు. అలాగే మ్యూజిక్తో కూడా యాడ్ చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.